నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు నిద్రలేమికి ఎలా మనం నివారించవచ్చు అనే దాని గురించి వివరిస్తాను. ఇందాక వీడియోలో చెప్పినట్టు నిద్రలేమి గల కారణాలు, దాని లక్షణాలు ఏంటో వివరించాను. దీంట్లో మనం దాన్ని ఎలా నివర నివారించవచ్చు అనే దాని గురించి వివరిస్తాను. సో ఒక పేషెంట్ నిద్రలేమితో బాధపడుతున్నట్లయితే దాన్ని మనం రెండు రకాల పద్ధతుల్లో మనం నివారించవచ్చు. అదే మైల్డ్ స్టేజ్లో ఉంటే, అంటే కొద్దిపాటి నిద్రలేమి, ఇబ్బంది అంత లేదు అన్నప్పుడు కొన్ని రకాల టెక్నిక్స్ వాడినట్లయితే మనం దాని నుంచి బయటపడవచ్చు. దాంట్లో ముఖ్యంగా ఫాలో అయ్యేది స్లీప్ హైజిన్. పేషెంట్కి మనం స్లీప్ హైజిన్ అనేది చెప్తాం. సో దాంట్లో ముఖ్యంగా ఏం చెప్తామంటే, రోజు ఒక టైంలో పడుకోవటం, ఉదయాన్నే ఒక టైంకి లేవటం అలవాటు చేసుకోవటం, రెగ్యులర్గా physical exercise daily thirty to forty five minutes exercise చేయటం, ప్రిఫరబుల్లీ మార్నింగ్ పూట చేస్తే ఇంకా మంచిది. రోజు ఏంటంటే చాలామంది టీ కాఫీలు ఎక్కువసార్లు తాగుతుంటారు. తోచినప్పుడల్లా బయటికి వెళ్ళిపోయి టీ తాగేద్దాం, కాఫీ తాగేద్దాం అని ఎక్కువసార్లు తాగుతుంటారు. ఒకటి లేదా రెండు సార్లు, అది ఉదయం, మధ్యాహ్నం కానీ సాయంత్రంలో. చాలామంది రాత్రులు కాఫీలు టీలు తాగుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా నిద్ర అనేది ఇబ్బంది కలుగుతుంది. సో అవి సాధ్యం వరకు అవాయిడ్ చేయటం మంచిది. ఒకటి లేదా రెండు సార్లు సాయంత్రాల పూట తీసుకోకుండా ఉంటే ఇంకా మంచిది. చాలామంది ఏంటంటే నిద్ర పట్టకపోతే ఆల్కహాల్ తీసుకుంటున్నాను, నాకు అది తీసుకుంటే నిద్ర పడుతుంది, లేకపోతే స్నేహితులు చెప్తున్నారు నాకు రోజు కొంచెం మందు తాగు నీకు నిద్ర పడుతాను అని చెప్తుంటారు, అలవాటు చేసుకుంటారు. సో ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ తీసుకోవడం అనేది మానేసేయాలి. ఇది ఏంటంటే దాంతోపాటు ఇంకా ఫాలో అవ్వాల్సింది ఏంటంటే, చాలామంది నిద్ర పట్టకపోతే ఫోన్ చూస్తున్నాను, నిద్ర పట్టలేదని చెప్పి ఏదో ఒకటి చూద్దాంలేని చూస్తున్నాను, ఫోన్ చూస్తున్నాను, లేకపోతే వేరే గ్యాడ్జెట్స్ ఏదో ఒకటి చూస్తుంటారు. అది అవాయిడ్ చేయాలి. దీంతో పాటు ఇంకే రోజు పడుకునే టైంలో ఒక డార్క్ రూమ్లో, క్వైట్గా ఉన్న రూమ్లో పడుకోవటం చాలా ముఖ్యం. ఇవి స్లీప్ హైజిన్లో ముఖ్యమైన టెక్నిక్స్. ఇవి ఫాలో అయితే మైల్డ్ టు మైల్డ్ స్టేజెస్ వాటిని మనం కంట్రోల్ చేయొచ్చు. కొంతమందిలో తీవ్రంగా ఉన్నప్పుడు నిద్రలేని సమస్య అంటే వాళ్ళకి సైకలాజికల్గా అదర్ ప్రాబ్లమ్స్ లేకపోతే ఓన్లీ స్లీప్ అనేది పట్టదు అని అని చెప్తుంటారు. పడుకోవడానికి వెళ్ళినప్పుడు నాకేవో ఉదయం నుంచి జరిగినన్ని గుర్తొస్తున్నాయి, లేకపోతే రోజువారీ పనులన్నీ ఏవో విషయాలన్నీ గుర్తొస్తాయి, రేపేం చేయాలనేది అన్నీ గుర్తొస్తుంటాయి అని చెప్తుంటారు. ఇలాంటి వాళ్ళు స్లీప్ హైజిన్ ఫాలో అయ్యి వాళ్ళకి నిద్ర పట్టకనప్పుడు కొన్ని రకాల మందులు, అది కూడా డాక్టర్ సజెస్ట్ చేసినట్టు చెప్పినట్టుగా వాడుకొని కొంతకాలం వరకు ఫాలో అయితే దీని నుంచి బయటపడేయచ్చు. ఏదైనా కానీ డాక్టర్ సజెస్ట్ చేసినట్టు మెడిసిన్స్ వాడాలి. చాలామంది ఓవర్ the counter వెళ్ళిపోయి కొన్ని రకాల నిద్ర మాత్రలు తెచ్చుకొని వాడటం జరుగుతుంది. వాటిని మనం అవాయిడ్ చేయాలి. డాక్టర్ సజెషన్ లేకుండా ఏ మందులు వాడటం అనేది కరెక్ట్ కాదు. చెప్పినట్టుగా కోర్సు వాడుకున్నట్లయితే సహజంగా ఇవి కంట్రోల్ అవుతుంది. అది ఎంతకాలం ఎంతకాలం వాడాలి, ఎన్నాళ్ళు వాడాలి అనేది పేషెంట్ యొక్క కండిషన్ బట్టి, రెస్పాన్స్ బట్టి డాక్టర్ సజెస్ట్ చేస్తారు. ఇంకా ఏంటంటే అండర్లయింగ్గా వేరే ఏదైనా ఫిజికల్ ప్రాబ్లమ్స్ కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నట్లయితే దాన్ని కూడా మనం కంట్రోల్ చేయాలి. ఉదాహరణకి డిప్రెషన్ కానీ, వేరే ఏదైనా మూడ్ డిజార్డర్ కానీ, వేరే ఏదైనా మానసిక సమస్య ఉన్నట్లయితే దాన్ని కూడా గుర్తించి దాన్ని ట్రీట్ చేసినట్లయితే ఈ స్లీప్ ప్రాబ్లం అనేది కంట్రోల్ చేయొచ్చు. అవేమీ లేకపోయినా ఒట్టిగా నిద్ర అనేది ఇబ్బంది ఉన్నా కూడా పైన చెప్పిన టెక్నిక్ స్లీప్ హైజిన్ ఫాలో అవ్వచ్చు, లేదా మందులు డాక్టర్ చెప్పినట్టుగా వాడుకున్నట్లయితే దీన్ని మనం కంట్రోల్ చేయొచ్చు.